Hi guys, welcome back to the YouTube channel Food of Life. ఈరోజు మన food of life యూట్యూబ్ ఛానల్లో పాల పౌడర్తో పాలకోవా ఎలా తయారు చేసేసుకోవాలి ఇంట్లోనే అనేది ఈరోజు మన వీడియోలో చూసేద్దామండి. సో తక్కువ క్వాంటిటీతో తక్కువ టైంలో ఎక్కువ స్వీట్ని మనం చాలా అంటే చాలా టేస్టీగా సింపుల్గా చేసేసుకోవచ్చండి. సో చాలా ఈజీ. ఈరోజు మన వీడియోలో చూసేద్దామండి ఈ పాల పౌడర్తో పాలకోవా ఎలా తయారు చేసేసుకోవాలనేది. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. సో ఇప్పుడు చూడండి, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా కడాయి తీసేసుకునేసి దాంట్లోకి నేను ఒక బౌల్ తీసేసుకునేసి నేను ఎవ్రీడే పాల పౌడర్ని ఒక టూ కప్స్ వరకు నేను తీసుకుంటున్నానండి. మీరు ఏ బ్రాండ్ పాల పౌడర్ అయినా తీసేసుకోవచ్చు. సో నేను ఎవ్రీడే పాల పౌడర్ని ఒక టూ కప్స్ ఆఫ్ వేసేసుకునేసి వన్ కప్ ఆఫ్ వాటర్ వేసేసుకొని ఇలా విస్కర్ తీసేసుకునేసి లమ్స్ అనేవి లేకుండా బాగా మిక్స్ చేస్తున్నానండి. సో ఇలా మిక్స్ చేస్తూ మనకు గడ్డలు అనేవి లేకుండా బాగా మనం మిక్స్ చేసేసుకోవాలి. దాంతోపాటు నేను వన్ కప్ ఆఫ్ పచ్చిపాలని యాడ్ చేస్తున్నానండి. దీని బదులు మీరు ఇంకో కప్ అంతా పాల పౌడర్ని యాడ్ చేసేసుకోవచ్చండి. కానీ నేను రెండు మిక్స్ చేసి ఇక్కడ యూస్ చేస్తున్నాను. ఈ పాలు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి విస్కర్తో బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత నేను స్టవ్ ఆన్ చేసేసుకునేసి ఈ పాల పౌడర్ ఉండే కడాయిని నేను స్టవ్ మీద పెట్టేసుకునేసి లో టు మీడియం ఫ్లేమ్లోనే కలుపుతూ బాగా మరగబెట్టాలండి. ఈ కలపడం అనేది అసలు ఆపకూడదు. ఈ కలపడం కనుక ఆపేస్తే కింద అనేది అడుగంటేస్తుందండి. చూడండి, నేను ఇక్కడ ఒక బౌల్ తీసేసుకునేసి దానికి నెయ్యి బాగా అప్లై చేసేసుకునేసి పక్కన పెట్టు పెడుతున్నానండి. సో మళ్ళీ నేను ఇక్కడ కంటిన్యూస్గా కలుపుతూనే పాలని మరగబెడుతున్నానండి. సో ఈ పాల పౌడర్ వేయడం వలన కింద త్వరగా అడుగు అంటేస్తుందండి. సో అది మాత్రం జాగ్రత్తగా మీరు దగ్గరుండి స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెడుతూ మనం బాగా మరగబెట్టాలండి. నేను ఏ కప్పుతో అయితే పాలు తీసుకున్నానో అదే కప్పుతో ఒక హాఫ్ కప్ అంతా నేను షుగర్ని కూడా యాడ్ చేస్తున్నానండి. సో ఈ షుగర్ మొత్తం కలిసి బాగా మిక్స్ అయిపోయినంత మిక్స్ అయ్యేంత వరకు మనం బాగా మిక్స్ చేసేసుకోవాలండి. సో వన్ కప్ ఆఫ్ పాలు తీసుకున్నాను కాబట్టి హాఫ్ కప్ ఆఫ్ షుగర్ అండి. మనకు పాల పౌడర్లో ఇంకా షుగర్ ఉంటుంది కాబట్టి దీనికన్నా ఎక్కువ మీరు పాల షుగర్ని కనుక యాడ్ చేయొద్దండి. ఒక వన్ స్పూన్ అంతా నేను యాలుకల పౌడర్ని కూడా యాలుకని ఒక రెండు యాలుకల్ని నేను దంచి దాన్ని పౌడర్ని కూడా నేను యాడ్ చేస్తున్నానండి. ఒక వన్ కప్ వన్ స్పూన్ అంతా నేను నెయ్యిని కూడా యాడ్ చేస్తున్నాను. సో నేను ఇక్కడైతే వన్ స్పూనే యాడ్ చేశానండి నెయ్యి. మీకు కావాలి మీ నెయ్యి ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళైతే మీరు three to four table spoon వరకు కూడా నెయ్యిని యాడ్ చేసేసుకోవచ్చండి, not an issue. కానీ నేను వన్ స్పూన్ ఆఫ్ నెయ్యిని యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత ఇలా బాగా మిక్స్ చేసేసుకుంటూ ఈ పాలకోవా అనేది మనకి బాగా దగ్గర అయ్యేంత వరకు మనము కలుపుతూనే ఉండాలండి, కలుపుతూనే ఉడికించుకోవాలి. చూడండి, ఇట్లా నాకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి ఇలా బాగా దగ్గరగా వచ్చేసిందండి. దీని తర్వాత నేను మనం ముందుగానే నెయ్యి రాసి పెట్టుకున్న ఒక బౌల్లో ఈ పాల ఈ పాలకోవాని మొత్తాన్ని ట్రాన్స్ఫర్ చేసేసుకునేసి ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ పెట్టేసుకునేసి సర్వ్ చేసేసుకోవడమే అండి. దీనికి లిడ్ పెట్టకూడదండి, జస్ట్ ఇలా పైన మూత పెట్టేసుకోవాలి. నేను వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసి చూపిస్తున్నానండి. చూడండి ఎంత గట్టిగా ఎంత టేస్టీగా ఉందంటే పాలకోవా. చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుందండి.
సో చూడండి, నేను ఇక్కడ పాలకోవాకి బిళ్ళలు వస్తాయి కదండి, అట్లా ఒక షేప్ ఇస్తున్నాను. కొంచెం చేతులకి నెయ్యి రాసేసుకునేసి మీరు ఇట్లా అయినా బిళ్ళల కింద కూడా పాల పాలకోవా చేసేసుకోవచ్చు, లేదంటే జస్ట్ అట్లా స్పూన్తో అయినా మీరు సర్వ్ చేసేసుకొనేసి తినేయడమే అండి. చాలా అంటే చాలా హెల్తీగా ఉంటుంది. కొంచెం కాజు, కొంచెం బాదు, కొంచెం పిస్తాతో నేను ఇట్లా గార్నిష్ చేసేసుకున్న తర్వాత సర్వ్ చేసేస్తున్నానండి. చాలా అంటే చాలా ఎమ్మీగా టేస్టీగా ఉందండి. మీరు కూడా డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి. And thank you so much for watching this video. Subscribe చేయడం మాత్రం మర్చిపోద్దండి. And thank you.